Hi to all, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఏంటంటే తమ్నెల్ చూసి వచ్చి ఉంటారు కదా, రేపు అంటే అమావాస్య కదా, రేపు పితృ అమావాస్య. రేపటి రోజున సూర్యగ్రహణం ఉందా లేదా అనేది చాలామంది క్వశ్చన్ అనమాట. మొన్న లాస్ట్ పౌర్ణమికి చంద్రగ్రహణం వచ్చింది కదా, సో ఎప్పుడైనా చంద్రగ్రహణం వచ్చిన తర్వాత నెక్స్ట్ అమావాస్యకి సూర్యగ్రహణం అట్లా వస్తుంది అని చెప్పేసారు. అయితే దీని గురించి చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్ కానీ చాలా మెంబర్స్ కొంచెం టెన్షన్ అవుతున్నారనమాట. ఏమైందంటే యాక్చువల్గా ఎప్పుడైనా చ చంద్రగ్రహణం తర్వాత సూర్యగ్రహణం ఉంటుందంట. ఈసారి కూడా సూర్యగ్రహణం ఉందంట, బట్ మన దగ్గర అయితే లేదంట. టెన్షన్ పడకండి దాని గురించి. వేరే దగ్గర ఉంది కాబట్టి మనకు ప్రెగ్నెంట్ లేడీస్కి ఏమైనా ప్రాబ్లమా, ఏమన్నా పాటించాలా నియమాలు అండ్ ఇంకేమన్నా ఉంటాయి కదా రిస్ట్రిక్షన్స్ అన్నీ గ్రహణంకి సంబంధించినవి, అవి ఏమన్నా మనకు వర్తిస్తాయా అంటే ఏం వర్తించవు అని అంటే పంతుల్ని కనుక్కున్నాం అనమాట మేము. వాళ్ళైతే చెప్పారు. సో సూర్యగ్రహణం ఎఫెక్ట్ అయితే మన దగ్గర లేదు, సూర్యగ్రహణం మనకు లేదనే చెప్పుకోవాలి. ఇంకా వేరే దగ్గర అయితే ఉందంట పాక్షికంగా కొంచెం. అంటే ప్రతిసారి ఇట్లా చంద్రగ్రహణం తర్వాత సూర్యగ్రహణం కంపల్సరీగా వస్తుందంట. ఈసారి అయితే మనకు స్కిప్ అయిందనమాట, అది లక్ అనుకోవాలి. అంటే మొన్న సంపూర్ణ చంద్రగ్రహణం వచ్చింది కదా మనకి, ఇట్లా వచ్చిన తర్వాత ఇట్లా సూర్యగ్రహణం అనేది స్కిప్ అవ్వడం మనం లక్ అనుకోవాలి. అంటే చాలా చెప్తున్నారు, చాలా రేర్ కేసెస్లో ఇట్లా వస్తుందంట చంద్రగ్రహణం వచ్చిన తర్వాత సూర్యగ్రహణం రాకపోవడం అనేది. సో ఇంకా రేపైతే పితృ అమావాస్య కదా, అంటే ఈ ఫిఫ్టీన్ మొన్న పౌర్ణమి నుండి ఈ అమావాస్య వరకు ఎవరైతే చనిపోయిన పెద్దలు ఉంటారు కదా, వాళ్ళందరికీ పితృకార్యాలన్నీ చేసుకుంటారు. వాళ్ళకి బియ్యం ఇవ్వడం, పితృలకి పెద్దలకి పండగలు చేసుకోవడం అట్లయితే చేసుకుంటారు అనమాట. మా ఇంట్లో అయితే ఈ మధ్యలో డేస్లో అయితే చేసుకోము. రేపే మమ్మీ వాళ్ళ ఇంట్లో అయినా ఇక్కడ మా అత్త వాళ్ళ ఇంట్లో అయినా కానీ రేపు అమావాస్య రోజునే చేసుకుంటాం అనమాట. అంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్స్ అన్నీ వండి పెట్టడము, వాళ్ళ పేరు మీద పూజ చేయించడం అట్లా ఉంటాయి కదా, అవన్నీ బియ్యం ఇవ్వడం అవన్నీ చేస్తామన్నమాట. మా ఇంట్లో అయితే రేపే ఉంటుంది, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా రేపే ఉంటుంది అనమాట. ఇంకా మధ్యలో రేట్ డేస్లో మేము చేసుకోము, కొందరు చేసుకుంటారంట. అండ్ రేపటి ఎల్లుండి నుంచి నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇంకా ఈసారి పెద్ద కన్ఫ్యూజన్ ఏమొచ్చిందంటే బతుకమ్మ పండుగ నైన్ డేస్కి చేసుకోవాలా, టెన్ డేస్కి చేసుకోవాలా, దసరాకి బతుకమ్మకి మధ్యలో టూ త్రీ డేస్ గ్యాప్ వస్తుంది, అసలు ఏ రోజు బతుకమ్మ ఏ రోజు ఏందనేది చాలా కన్ఫ్యూజన్ ఉందన్నమాట అందరికీ.
అయితే రేపు అమావాస్య చిన్న బతుకమ్మ స్టార్ట్ అవుతుంది కదా, రేపటి నుంచి బతుకమ్మకైతే రేపటి నుంచి నైన్ డేస్ లెక్క పెట్టుకోవాలన్నమాట. రేపటి నుండి నైన్ డేస్ లెక్క పెట్టుకుంటే మనకి మండే కల్లా నైన్ డేస్ అవుతాయి అనమాట. సో మండే రోజు పెద్ద బతుకమ్మ వేసుకోవాలన్నమాట, సద్దుల బతుకమ్మ యాక్చువల్గా అయితే. నవరాత్రులు అయితే ఎల్లుండి పాడ్యం నుండి స్టార్ట్ అవుతాయి కదా. ఎల్లుండి పాడ్యం నుండి స్టార్ట్ అయ్యి మనకి నైన్ డేస్ ఎప్పటికైతే మంగళవారంకి అవుతాయి నైన్ డేస్ మనకి. నార్మల్గా జనరల్గా దుర్గాష్టమి రోజు మనకు పెద్ద బతుకమ్మ పెద్ద బతుకమ్మ వచ్చేది. ఈసారి కొంచెం తిథులు అటు ఇటు అవుతున్నాయి అనమాట. సో తిథుల్ని పాటించకుండా బతుకమ్మ అనేది మనకు ఎట్లా అంటే మనం ఈ తిథుల్ని బట్టి చేసుకోము కాబట్టి బతుకమ్మనేమో మనము రేపు అమావాస్య నుండి స్టార్ట్ చేసుకుని నైన్ డేస్ తర్వాత వచ్చే రోజున పెద్ద బతుకమ్మ చేసుకోవాలి. దుర్గా ఇది నవరాత్రులేమో తెల్లారి పాడ్యం నుంచి వచ్చి నవమి వరకు, నవమి రోజున ఇంకా లాస్ట్ పూజ అయిపోతుంది కదా. అండ్ దశమి దశమి రోజు నాడు దసరా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో ఈసారి అనేది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. అంటే తిథులు నైట్ నైట్ రావడం, అంటే ఈవినింగ్ ఒక తిథి, మార్నింగ్ ఒక తిథి అట్లా రావడం వల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. యాక్చువల్గా అయితే జరిగేది ఇట్లనే. మా దగ్గర అయితే నైన్ డేస్ అమావాస్య నుండి నైన్త్ డే నాడు పెద్ద బతుకమ్మ, పాడ్యమి నుండి నైన్త్ డే నైన్త్ డే నాడు నవరాత్రి ముగింపు అట్లా చేసుకుంటాం అనమాట. సో మీరు కూడా ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి. ఇంకేదైనా నవరాత్రుల గురించి కానీ, నవరాత్రి పూజ గురించి కానీ. ఈసారి అయితే నేను ఎప్పుడైనా నవరాత్రుల్లో నేను ఫాస్టింగే ఉంటాను. ఈసారి కూడా ఉండడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. నాన్ వెజ్ అయితే ఒకటి తినను, బట్ ఫాస్టింగ్ ఉంటానా లేనా అనేది ఇంకా కొంచెం డౌట్ ఉందన్నమాట. ఎందుకంటే నాకు ఇప్పుడు నైన్త్ మంత్ దగ్గరకు వస్తుంది కదా, కొంచెం డౌట్ అనమాట. కాకపోతే పూజలన్నీ అయితే వీలైనంత వరకు చేసుకుంటా అనుకుంటున్నాను. అంటే చిన్నగా చేసుకుంటా. ఎప్పుడైతే పెద్దగా నాకు ఇష్టంగా మంచిగా పూజలు ప్రొద్దున సాయంత్రం స్నానాలు చేసుకొని ఇష్టంగా అన్నీ చేసుకునేదాన్ని. ఏమో ఈసారి హెల్త్ కొంచెం బాగాలేదు కాబట్టి చూస్తాను. ఈ నాన్ వెజ్ అయితే నైన్త్ నైన్ డేస్ అంటే రేపు రేపటి నుంచి దసరా వరకు నా నాన్ వెజ్ అయితే తినను అనమాట. అట్లా కూడా మనం మొక్కుకోవచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please like, share and subscribe. Bye.